బ్రిటన్ దేశపు రాణి అయిన ఎలిజబెత్ గారు ఎంతో దాతృత్వం కలిగిన మనిషి. ఆమె రాణిగా ఉండి ఆమెకొచ్చిన డబ్బు కావచ్చు, ఐశ్వర్యం కావచ్చు, పేద ప్రజల కొరకు వాడుతూ ఉండేది. అట్లా వాడుతూ ఉన్న సమయంలో తన పక్కనుండే చెలికత్తెల్లో ఒక చెలికత్తె అడిగింది, రాణిగారు, మీరంటే ఐశ్వర్యవంతులు, మీరు డబ్బు ఇస్తారు, సహాయం చేస్తారు, కానీ నా దగ్గర డబ్బు లేదు కదా, నేను పేద వ్యక్తిని కదా, నేను ఎలా సహాయం చేయాలి అంటే, అప్పుడు ఎలిజబెత్ రాణి ఒక మాట చెప్పింది. నీకు రెండు చెవులున్నాయి, రెండు కళ్ళున్నాయి, ఒక నోరుంది, ఇది చాలు నువ్వు సహాయం చేయటానికి అని చెప్పింది. అదేంటమ్మా అలా అన్నారంటే, నీ నోటి మాట ఇతరులకి ఆదరణకరంగా ఉండేటట్టు నీ నోటిని వాడుకోవచ్చు. ఇతరులు వారి బాధలు చెప్పేటప్పుడు నీకున్న చెవుల ద్వారా నువ్వు వినొచ్చు. అట్లానే రెండు కళ్ళు జాలి కలిగి, దయ కలిగి నువ్వు ఇతరుల్ని చూడొచ్చు. ఆ విధంగా నువ్వు ఇతరులకి డబ్బు ఇవ్వకుండా, వస్తువులు ఇవ్వకుండా సహాయం చేయొచ్చు. కాబట్టి ఆ మాట చెప్పాక, నిజమేనమ్మా, నా మాట ద్వారా, దేవుడిచ్చిన చెవుల ద్వారా, దేవుడిచ్చిన కళ్ళు ద్వారా నేను ఇతరులకి ప్రోత్సాహకరంగా, సహాయకరంగా ఉండాలి అని ఆమె నిర్ణయం తీసుకుంది. అట్లాగే ప్రియమైన దేవుని బిడ్డలారా, మన దగ్గర డబ్బు ఉండకపోవచ్చు, మనం ధనవంతులు కాకపోవచ్చు, ఐశ్వర్యవంతులు కాకపోవచ్చు, కానీ దేవుడు మనకిచ్చిన రెండు చెవులు, రెండు కళ్ళు, ఒక నోటి ద్వారా ఇతరులకి సహాయపడవచ్చు. నిరుత్సాహంలో ఉన్నప్పుడు ప్రోత్సహించవచ్చు. మన మాటల ద్వారా ఇతరులకి సాంత్వన కలుగు చేయొచ్చు. అట్లా దేవుని వాక్యంలో ఉపకార ధర్మమును చేయుట మర్చిపోవద్దు అని ఉంటది. అట్లా మనకున్న డబ్బు కాకపోయినా, వస్తువు రూపంలో కాకపోయినా, మాట సహాయమైనా మనం చేసి అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండునుగాక.